హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సన్న కారం పూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఈ సన్న కారం పూస ఈ విధంగా కనుక చేస్తారంటే స్వీట్ షాప్ స్టైల్లో లాగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో చాలా ఈజీ అనమాట ఈ సన్న కారం పూస చేసుకోవటం. దీన్ని సేవ్ అని కూడా అంటారు. సో మరి వీడియోలకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సన్న కారం పూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. నేను ఇక్కడ ఒక పెద్ద ప్లేట్ని తీసుకున్నానండి. ఇందులోకి జల్లించుకోవడానికి ఒక జల్లెడని పెట్టేసుకున్నాను అనమాట. స్ట్రైనర్తో అయినా సరే జల్లించుకోవచ్చు. ఇందులోకి నేను 3 కప్పుల వరకు శనగపిండి వేశాను. సో ఫస్ట్ ఏ కప్పుతో శనగపిండి వేసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులు శనగపిండి, అంటే దీని నెట్ వెయిట్ వచ్చేసి 1 కేజీ వరకు ఉంటుంది. సో 1 కేజీ శనగపిండికి అర కేజీ వరకు బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. సో ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ రావాలి అనుకుంటే బియ్యం పిండి వేసుకోండి. సో అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మాకు కావాలి అనుకుంటే ఓన్లీ శనగపిండితో చేసుకున్న చాలా బాగా వస్తుంది. బియ్యం పిండి కూడా 1 కప్పు వేసుకొని చక్కగా దీన్ని జల్లించుకుని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు వామ్ పౌడర్ని వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇంకా 3 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను అనమాట. సో కారం మాకు కావాలి అనుకుంటే ఇందులో వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్గా రావాలనుకుంటే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకొని మనం వేసుకునేవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి ఈ కారం పూస ప్రిపేర్ చేసుకోవడం అనమాట. చాలా తక్కువ టైంలోనే చేసుకుంటారు. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం టేకెన్, బట్ చాలా ఈజీగా చేసేస్తామన్నమాట. అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి ఆయిల్ కానీ లేదంటే బటర్, నెయ్యి ఏది మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది 5-6 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని దీన్ని వేడి చేసుకొని ఇప్పుడు వేసుకుంటే మనకి కారం పూస అనేది చాలా గుల్లగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి వేడిగా ఉండే నెయ్యి అయితే బాగుంటుంది, లేదా బటర్ అయినా తీసుకోండి. ఏది లేదనుకుంటే ఆయిల్ తీసుకోవచ్చు. ఇలా వేడి చేసుకొని వేసుకొని చక్కగా మనం పిండికి బాగా పట్టేటట్టుగా చేత్తో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అయితే చాలా చక్కగా మనకి కారం పూస అనేది రెడీ అయిపోతుంది. సో పిండి చేత్తో నేను ఇలా పట్టుకుంటే ఇలా కొంచెం ముద్దలా ఫామ్ అయ్యేటట్టు ఉంటే మనకి కారం పూస చేయడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వేడి నీళ్ళని ఇప్పుడు నీళ్ళు అనమాట గోరువెచ్చగా చేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోవద్దు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని చక్కగా మిక్స్ అయిన తర్వాత ఇంకొంచెం నీళ్ళని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా ఈ విధంగా వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది. ఇది మరీ గట్టిగా ముద్ద కలుపుకున్నా మనం బాగా ప్రెస్ చేయాల్సి వస్తుందన్నమాట. ఆయిల్లో వేసేటప్పుడు నార్మల్గా ఉంచుకోండి, సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ముద్దని కలుపుకుంటే సరిపోతుంది. ఎంత వాటర్ పడుతుందక్క అని మీరు అడగొచ్చు. సో వాటర్ అయితే అంత ఇంత అని చెప్పలేము. సో కొంచెం ఎక్కువ వేడి నీళ్ళు పెట్టుకుంటే కొంచెం కొంచెంగా వేస్తుంటే మిగిలిపోతే నో ప్రాబ్లం అనమాట. సో అలా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ సేవ్ చేసుకోవడానికి ఈ సన్న కారం పూస మిషన్ని తీసుకున్నాను. సో దీన్ని సన్నగా ఉండేది చూసారు కదా, హోల్స్ అనేవి ఇంత సన్నగా ఉండే బిల్లని పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఫస్ట్ సరే ఆయిల్ అప్లై చేస్తాము, తర్వాత ఇంకా ఎప్పుడు కూడా ఆయిల్ మరి అప్లై చేయాల్సిన అవసరం లేదనమాట. ఒకసారి చేసి పెట్టుకుంటే ఇంకా సరిపోతుంది. సో ఇలా మొత్తం కూడా ఆయిల్ లోపల బాగా గ్రీజ్ చేసుకోండి. ఆయిల్తో చేసుకున్నాక బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా క్లోజ్ చేసేసేయండి. చేశాక ఇంకా ఫ్రంట్ సైడ్ నుంచి మనం ఇలా ఓపెన్ చేసేసుకొని కొంచెం ఆయిల్తో గ్రీజ్ చేసేసుకుందాము. సో ఈ విధంగా మొత్తం ఇలా గ్రీజ్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మన కారం పూస తయారు చేసుకోవడానికి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ గొట్టంలోకి స్టఫ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం పిండి ముద్దని తీసుకోండి. ఈ విధంగా తీసుకొని హోల్కి సరిపడేటట్టుగా మనం ఆ షేప్లో చేసేసుకొని అందులోకి ఫుల్గా నింపుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. మిగతా పిండి ఉంటుంది కదా, పిండి బాగా ఆరిపోయి తొందరగా గట్టిపడిపోతుంది. కొంచెం దానిపైన ఆ వాటర్ని చిలకరించుకోండి. ఇలా నీళ్ళని చిలకరించేసుకొని ఉంచుకున్నారంటే పిండి పైన ఆరిపోకుండా ఉంటుంది. లేదంటే తడి క్లాత్ అయినా సరే దీనిపైన వేసుకున్న పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. సో మనం పిండి ముద్దని ఫుల్గా ఫిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారు కదా, సేవ్ అనేది ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని ఫ్రై చేసేసుకొని చిన్న పిండి ముద్దను వేసుకుంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కిందో లేదో తెలుస్తుందన్నమాట. సో ఈ పిండి ముద్ద ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్లో ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట. ఇది బాగా సన్నగా ఉండే కారం పూస అండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లానే ఉంటుందన్నమాట. సో చాలా ఈజీగా చేసేయచ్చు. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఫస్ట్, తర్వాత నిదానంగా మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేయడమే. ఫ్రై అయ్యిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే అక్కడ ఆయిల్ బబుల్స్ అనేవి బాగా వస్తాయి కదా, అవి తగ్గిపోతే ఇంకా చక్కగా ఫ్రై అయినట్టే. సో ఇలా రెండు వైపులు కూడా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసేయటమే. నెక్స్ట్ వచ్చేసి రెండో వాయి కింద కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చాలా బాగా వస్తాయి, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ పండక్కి తప్పకుండా నేను చెప్పే విధంగా మీరు సేవ్ని చేశారంటే అచ్చం స్వీట్స్ ఆఫ్ స్టైల్లోలానే ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగా వస్తాయి. సో ఇలా వచ్చిన వాటిని ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ సేవ్ అనేది అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుందన్నమాట. అస్సలు ఆయిల్ పీల్చుకోదు, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇలా అంత సేవ్ని కూడా ప్రిపేర్ చేసేసుకొని దీనిపైన కొంచెం పల్లీలైనా ఇంకేవైనా ఫ్రై చేసేసుకొని మనం స్వీట్స్ ఆఫ్ స్టైల్లోలా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదనుకుంటే ఇదే విధంగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఈజీగా ఉండి ఈ సన్న కారం పూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.